భారీ వర్షాలు, వరదలకు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలు తీవ్రంగా నష్టపోయాయి. రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయి రవాణాపై తీవ్ర ప్రభావంపడగా పంట చేలల్లో ఇసుక మేటలు వేసి వాటి స్వరూపం కోల్పోయింది. ఏరు ఊర్లపై పడటం వల్ల కోలుకోలేని దెబ్బ పడిందని రైతులు వాపోయారు. ప్రభుత్వం ఆదుకోకపోతే మరో పంట సాగు చేయలేమని చేతులెత్తేస్తున్నారు.
భారీ వర్షాలు, వరదలతో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో అపార నష్టం సంభవించింది. ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల మధ్య జాతీయ రహదారి పూర్తిగా ధ్వంసమైంది. వరద ఉధృతికి ములకలపల్లి వంతెన పూర్తిగా కొట్టుకుపోగా రెండు జిల్లాల మధ్య 5 రోజులుగా రాకపోకలు నిలిచిపోయాయి. వందలాది ఎకరాల్లో పంటలు ధ్వంసమయ్యాయి. లక్షలాది పెట్టుబడి వరదార్పణమైందని సాగుదారులు వాపోయారు. పొలాలు బాగుచేసుకుని మరో పంట సాగు చేయాలంటే తమ తరం కాదని, ఇలాంటి తరుణంలో ప్రభుత్వమే చేయూతనివ్వాలని బాధిత కర్షకులు కోరుతున్నారు. వరద మిగిల్చిన విషాదం వల్ల కనీసం పొలాల్లో అడుగుపెట్టే పరిస్థితి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం బూరుగడ్డ నల్ల చెరువు ఇటీవల కురిసిన వర్షానికి తెగి గోపాలపురం నుంచి బూరుగడ్డ, కరక్కాయలగూడెం వెళ్లే రహదారి ధ్వంసమైంది. 4 రోజుల నుంచి ఆ మార్గంలో రాకపోకలు నిలిచిపోయి స్థానికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. రోడ్డుపై వెళ్లేందుకు వీలులేక పాఠశాల, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు, ప్రయాణికులు చెరువుల నుంచి దారి చేసుకుని రాకపోకలు సాగిస్తున్నారు. తెగిన రోడ్డుకు మరమ్మతులు చేసి సాధారణ స్థితికి రోడ్డును తేవాలని ప్రజలు కోరుతున్నారు. పొలాల్లో ఇసుక దెబ్బలు, రాళ్లు, రప్పలు తప్ప ఏం లేకుండా పోయిందని, వాటిని బాగు చేసుకోవాలంటే కనీసం ఎకరానికి 50,000 ఖర్చవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు ఎకరా సాగు కోసం 30,000 ఖర్చు చేసినట్లు వివరించారు. అధికారులు త్వరగా నష్టం వివరాలను లెక్కగట్టి పరిహారం అందేలా చూడాలని వేడుకుంటున్నారు. సూర్యాపేట జిల్లా కూచిపూడి గ్రామం వరద తాకిడికి విలవిలలాడింది. దాదాపు 200 ఇళ్లు ముంపునకు గురయ్యాయని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
వందల నుంచి 200 సంఖ్యలో విద్యుత్ మోటార్లు కొట్టకపోయినాయి. వేల సంఖ్యలో ఎకరాల భూములు కొట్టకపోయినాయి. చాలా వరకు ఒక 300 నుంచి 400 ఎకరాలలో ఇసుక మేటలు, ఇసుక దిబ్బలు పెట్టి రైతులు కూడా పూర్తి స్థాయిలో నష్టపోయారు.
సార్ ఏమీ లేదు సార్, మొత్తం కొట్టుకొని పోయింది వాకి. అసలు ఈ వాగు వచ్చిందని మాకు కూడా తెలియదు సారు. ఇంత జాడని తెలిసి ఎటోళ్ళు అటన్నా మరి చదువుకొని పోయేవాళ్ళమే. మాకు ఆ జాడ తెలియదు, ఏం తెలియదు. ఇంట్లో ఉండగానే నీళ్ళు ఇంట్లోకి వచ్చి పడ్డాయి. మేము ఎటు పోవాలో తెలియక తల్లులు పిల్లలు రెక్కలు పట్టుకొని మేము బయటకు వెళ్ళిపోయినాం ఒడ్డు మీద. కానీ ఉండటానికి ఇల్లు లేదు, వండుకోవడానికి గ్యాస్ లేదు, ఏమీ లేదు. ఆకలైనా ఏదైనా నీళ్ళు తాగటానికి కూడా నీళ్ళు కూడా లేవు. మా పరిస్థితి ఎట్టుంది, వచ్చి మమ్మల్ని ఆదుకోమని మేము బతికిలు ఆడుతున్నాం అంతే, ఏమి లేదు.
వాగు ఎప్పుడైతే అలుగుబడ్డ కాంచి 24 గంటలు మాకు దాటని తెలియదు. మేము 12 కిలోమీటర్ల నుంచి మా గొడ్లు పశువులు ఆగమైపోతున్నాయి. జర మా అందరం పెట్టి దీనికి ఒక బ్రిడ్జ్ వేసే ఏర్పాటు చేయండి.
వచ్చే పశువులు కూడా కొట్టుకపోవడం జరుగుతుంది, గొర్రెలు కొట్టుకపోవడం జరుగుతుంది. రైతులకు ఇబ్బంది బాగా ప్రమాదకరంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని తొందరగా బ్రిడ్జి కట్టియాలని కోరుచున్నాం.
4 నీళ్లు మా చెరువు మీదకి వెళ్ళి పడుతున్నాయి. మాకు బోరాకుండా ఇప్పుడు 50 ఏళ్ళ సంచి ఇదే కీర్తనతో మేము అవస్థలు పడుతున్నాం సార్. గొడ్లు గోదా ఈ అటుకి 4 రోజులు మేము పోక మీరు దయచేసి మమ్మల్ని బయటికి ఎక్కియాలి సార్.
పూర్తిగా పొలం మీద మేట పెట్టినటువంటి ఇసుక మాత్రమే కనపడతా ఉంది. దీన్ని బాగు చేయాలి అంటే 50-60 వేలు ఎకరాకు అవసరము అని ఇక్కడ రైతులు చెప్తా ఉన్నారు. వాళ్ళ పొలాలని పునరుద్ధరించటానికి, మళ్ళీ నాట్లు వేసుకొని పంట పండించుకోవటానికి కావలసిన నష్టపరిహారం కూడా తక్షణం ఇవ్వగలిగితేనే రైతులు నిలబడగలుగుతారు, లేకపోతే లేదు.
మొన్నటిదాకా అనావృష్టి, ఇప్పుడు అతివృష్టి. వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు చేపట్టకపోతే వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద ప్రభుత్వం ఈ యొక్క చెరువులకు మరమ్మతులు చేయాలని, 50,000 రూపాయలు ప్రభుత్వం ఎకరానికి కేటాయించాలని ఈ యొక్క కౌలు రైతుల సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎకరానికి 30,000 40,000 రూపాయలు ఖర్చు పెట్టి నాట్లు వేసి మొత్తం కలుపులకు వచ్చేటువంటి దశలో ఇలాంటి పరిస్థితి కావటం రైతుకు వేదనగా చెప్పవచ్చు. ప్రభుత్వమే తక్షణం ఇక్కడ మొత్తం కూడా బాగు చేసేటువంటి బాధ్యత మొత్తం కూడా ప్రభుత్వమే తీసుకోవాలి. తిరిగి మళ్ళీ నాట్లు పెట్టుకునేటువంటి విధంగా ప్రభుత్వమే పూర్తి స్థాయిలో కృషి చేయాలని కోరుకుంటున్నాం.
ఆంధ్ర సరిహద్దులోని రామాలయం భూమిలో ఉన్న చెరువు వర్షాలకు పొంగుతోంది. ఫలితంగా భద్రాచలం శివారులోని కాలనీవాసులు ఏ సమయంలో వరద ముంచెత్తుతుందోనని అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్నారు. ఓవైపు గోదావరి, మరోవైపు చెరువు వరద చూసి భయం గుప్పెట్లో గడుపుతున్నారు. రెండు రాష్ట్రాల అధికారులకు తమ గోడు వెళ్లబోసుకున్నా పట్టించుకున్నవారే కరువయ్యారని వాపోతున్నారు. భారీ ఆస్తి ప్రాణనష్టం జరగకముందే వరద నివారణకు శాశ్వత చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
పూట కూలికి వెళ్తేనే బ్రతికే వాళ్ళం మేము. తెచ్చుకున్న సామాన్లన్నీ కూడా దడిచిపోవడం జరిగింది. బియ్యం కానీ కూరగాయలు కానీ అవి కానీ. కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు. ఈ పుట్టలు అవన్నీ కొట్టుకు రావడం వలన చిన్న చిన్న పాములు, తేళ్లు ఇవన్నీ రావడం జరిగింది. వాష్రూమ్స్ కూడా మాకు ఈ రోజులు లేవండి. ఈ వరద వల్ల మొత్తం నిండిపోయినాయండి.
గత 4 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి ఇక్కడ ఏదైతే చెరువు తవ్వారో, ఆ చెరువు కట్ట పోసారో ఆ కట్ట మొత్తం కూడా జారి తెగిపోయే ప్రమాదం కనపడతా ఉంది. నిండుగా చెరువు నీళ్లున్నాయి. ఈ కట్ట కనుక తెగితే ఈ ప్రాంతంలో జగదీష్ కాలనీ కానీ, ఎల్బీ నగర్ కానీ, ఏఎస్ఆర్ కాలనీ కానీ, రాజపేట మొత్తం కూడా ముంపు గురయ్యే ప్రమాదం ఉంది. ఈ కట్టని పటిష్టం చేసే ప్రయత్నం చేయాలి. ఇప్పటికిప్పుడు వెంటనే చేయాల్సిన పని ఏంటంటే ఇసుక బస్తాలు తెచ్చి కనుక ఈ కట్టకి, చెరువు కట్ట కనుక మోపు చేయకపోతే కట్ట తెగుద్ది. తెగిన తర్వాత అధికారులు స్పందించడం కాదు, ముందుగానే ఈ కట్టకి తెగకుండా ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.